ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. మిగిలిన రోజులలో అయితే తప్పకుండా కొబ్బరికాయ కొట్టాలి. విఘ్నేశ్వర చతుర్థి నాడు అయితే కొబ్బరికాయ కొట్టడంతో పాటు దోసపండు నైవేద్యంగా పెట్టాలి. దోసపండు నైవేద్యంగా పెట్టకుండా విఘ్నేశ్వర చవితి వ్రతకల్పం చెయ్యకూడదు. ఉండ్రాళ్ళు, కుడుములు ఇవి సరే సరే, దాంతోపాటు తప్పనిసరిగా దోసపండు నైవేద్యం పెట్టి దోసపండు ముక్క ప్రసాదంగా అందరూ తీసుకోవాలి. అది విఘ్నేశ్వర వ్రతకల్పంలో అత్యంత ప్రధానం. ఎందువల్ల అంటే ఆయన గజముఖంతో ఉంటారు. గజముఖంతో ఉన్న కారణం చేత ఉపాధి రీత్యా ఏనుగు లక్షణంగా దోసపండు మహాప్రీతిపాత్రంగా స్వీకరిస్తాడు. అందుచేత దోసపండు తప్పకుండా నైవేద్యం పెట్టాలి. రెండోది, ఎప్పుడైనా సరే ఆయన బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు, మోక్షం పొందాలి అనే కోరిక ఉంటే దేనితో పోలిక చెప్తారంటే ఒక్క దోసపండుతోనే పోలిక చెబుతారు. ఇక దేనితోనే పోలిక చెప్పరు. మృత్యుంజయ మహామంత్రంలో దోసపండు తీగ నుంచి విడిపోయినట్లు నా దేహం నుండి జీవుడు విడిపోవుగాక అని అడుగుతారు. మిగిలిన ఏదైనా కూడా పండిపోయిన తరువాత కూడా ముచికని విడిచిపెట్టడం కొంచెం కష్టంగా విడిచిపెడుతుంది, అంత తేలిగ్గా వదలదు. ఒక్క దోసపండు మాత్రం సునాయాసంగా వదిలేస్తుంది ముచిక. ముచిక నుంచి దోసపండు ఎలా వదిలిపోతుందో నేను శరీరము వేరుగా చూసి బ్రహ్మజ్ఞానంతో అలా విడివడిదనుగాక అని అడగడానికి, ఆ మోక్షస్థితిని కోరుకోవడానికి దోసపండునే ప్రధానంగా మనం ఉపమానంగా అంటే పోలికగా చెబుతామన్నమాట. అందుకే అంతటి స్థితిని ఇవ్వగలిగినటువంటి వాడు గనుక చిన్నదాన్ని పుచ్చుకుని ఎక్కువ ఫలితాన్ని ఇస్తాడు విఘ్నేశ్వరుడు. ఈసారి వినాయక చవితికి తప్పకుండా దోసపండును నైవేద్యంగా విఘ్నేశ్వరుడికి పెట్టండి. శ్రీమాత్రే నమః.